Tune Pocket dot com.
బయలుదేరేస్తున్నారా? వెళ్ళేటప్పుడు నన్ను ఒకసారి మాట్లాడమ్మా. సరే. అందులో
ఓం దుమ్ దుర్గాయ నమః. అందరికీ నమస్కారం. శ్రీ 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 కనకదుర్గాదేవి దేవస్థానం నందు ఆషాఢ గుప్త శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు జరపబడుతున్నాయి. ఈ దేవస్థానం నందు గుప్తంగా ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈసారి ప్రజలకు ఈ దేవస్థానం నందు ఈ ఉత్సవాలు జరగడం అందరికీ తెలిసే ఉద్దేశంతో కొద్దిగా సంఘం యొక్క సభ్యులు సహకరించడం వలన మళ్ళంకా భక్తులు, దాతలు, మా గుడి యొక్క స్వామివారు పూజారి గారు సహకారంతో ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఉత్సవాలు కొత్త ఏమీ కాదు, కానీ కొంచెం చాలా వరకు ఎక్కువ తెలియకుండా ఉన్నింది. మేము ఇప్పుడు అందరికీ తెలిసే ఉద్దేశం ఏమంటే ఈ ఉత్సవాలు చాలా ప్రశస్తమైనది. ఈ అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడం వల్ల భూ సమస్యలు కానీ, ఏదైనా ఇంటి సమస్యలు కానీ, గృహ నిర్మాణ సమస్యలు కానీ, ఇంట్లో ఆరోగ్య విషయాలు కానీ ఇవంతా శీఘ్రంగా పరిష్కరింపబడతాయని నమ్మకం. అలాగే మహిళలు ఈ యొక్క శరన్నవరాత్రుల్లో కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో కలిసి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలనేసి ఇలాంటి ఉత్సవాల వల్ల భక్తి భావన, శక్తి మూమెంట్, శక్తి మూమెంట్ అంటే ఆది పరాశక్తిగా ఉద్భవించిన అమ్మవారు పలు రకాలుగా పలు రకాలుగా ఎన్నో రూపాలతో చాలామందికి అనుగ్రహించి చెడుపై విజయాన్ని సాధించి ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీ. కావున ప్రతి ఒక్కరూ భక్తితో ప్రతి ఒక్కరూ భక్తితో ఇలాంటి ఉత్సవాల్లో, పూజా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా తెలుపుకుంటూ ధన్యవాదాలు. ఓం శ్రీ దుర్ దుర్గాయే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం శ్రీ వారాహియే నమః. ఓం శ్రీ వారాహియే నమః.
విశ్వజనన్యే నమః, దుష్టాయ నమః, దరిద్రనాశినే నమః, నవగ్రహనాయకనే నమః, సర్వరోగ నివారిణే నమః, ధన్వంతరమూర్తే నమః, మహిషాసురమర్దినే నమః, మోహనరూపిణే నమః, ఇందిరాయ నమః, ఇంద్రరహితాయ నమః, నిత్యపుష్టాయ నమః, విపరణ్య నమః, ఆదిత్యాయ నమః, దివ్యాయ సమర్పయామి. సర్వో జనాయ సుఖినో భవంతు. శాంతి శాంతి. శ్రీ వారాహి మాత కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, తదాస్తు. మనోవాంఛా.
సర్వేంద్ర విదారకాయ నమః, అవ్యాయ నమః, సుముఖాయ నమః, భక్తవత్సలాయ నమః, భాగవత ప్రియాయ నమః, సదానంద విగ్రహాయ నమః, స్వాహినే నమః, స్వాహదాయినే నమః, శుద్ధాయనే నమః, విమలాయనే నమః, విశ్వజనన్యే నమః, దుష్టాయనే నమః, దరిద్రనాశనే నమః, నవగ్రహనాయకనే నమః, సర్వరోగ నివారణే నమః, ధన్వంతరమూర్తే నమః, మహిషాసురమర్దినే నమః, మోహనరూపిణే నమః, మదగజవాహినే నమః, పద్మన్నే నమః, పద్మగంధిన్నే నమః, పుణ్యగంధిన్నే నమః, సుప్రహన్నే నమః, ప్రసాదముఖన్నే నమః, ప్రభవే నమః, చంద్రన్నే నమః, చంద్రభుజన్నే నమః, చంద్ర సహోదరిణ్ణే నమః, ఇందిరాయనే నమః, ఇంద్రహీతలాయనే నమః, మిత్రపుష్టాయ నమః, వివరణ్య నమః, ఆదిత్యాయ నమః, దివ్యాయ నమః, దీప్తే నమః, లోకశోక వినాశన్య నమః, ధర్మనిలయాయ నమః, ధర్మ సంస్థాపనార్థాయ నమః. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమః. అత్యంత అనుకూల ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తథాస్తు. ఓం హిరణ్యపాత్రం మదవ్య పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. వేదోద కర్పూర నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. శ్రీ మహావారాహి మాత కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తథాస్తు.
లోపలికి రండి, లోపలికి స్తోత్రం చదువుతారంట.
శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యపాత్రం మదవ్యో పూర్ణం దదాతి మదవ్యో సానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి వేదోదక. ఓం శ్రీమాత్రే నమః. శుభం భూయాత్. అందరూ కూడా మన పలమనేరు పాద పాద పాతపేటలోని వెలసి ఉన్న కనక కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయంలో దేవీ నవరాత్రులు అందరూ చూసి ఉన్నారు. కాకపోతే ఇక్కడ గుప్త నవరాత్రుల్లో భాగంగా ఆషాఢ నవరాత్రులు అంటే వారాహిదేవి యొక్క నవరాత్రుల్ని మా మేము గత నాలుగు సంవత్సరాలుగా జరుపుతున్నాము. కాబట్టి కొందరు భక్తులకు మాత్రమే తెలిసినది. కాబట్టి అందరికీ కూడా తెలియాలి అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి యొక్క విశేషము భక్తులకందరికీ తెలియజేసి అందరికీ కూడా విశేషమైన ఫలితాలు కలగాలని చెప్పి అమ్మవారి యొక్క సంకల్పంతో ఇక్కడ వారాహిదేవి నవరాత్రులు చేస్తున్నాము. మనము వారాహిదేవిని దర్శించాలంటే కాశీ క్షేత్రం వెళ్ళాలి. అక్కడ వెళ్ళినా కూడా అమ్మవారి యొక్క పాదాన్ని తప్ప ఇంకా ముఖాన్ని మొత్తం చూడాలంటే కూడా చూడలేము. కాకపోతే ఇక్కడ మనకు దగ్గరగా చూడాలంటే ఇక్కడ చంద్రగిరి దగ్గర రాయల చెరువు అని ఉంది. అక్కడ కుత్తాలం అనే గ్రామంలో అమ్మవారి యొక్క పీఠం ఉంది. అక్కడ అందరూ కూడా వెళ్ళి దర్శించే యొక్క యోగం ఉన్నది. కానీ వెళ్ళలేని వాళ్ళకి మన కనకదుర్గమ్మ యొక్క ఆ అమ్మవారి అవతారంగా భాగంగానే ఇక్కడ వారాహిదేవి యొక్క నవరాత్రులు జరుపుతున్నాము. ఈ రోజు మొదలు పెట్టుకొని అంటే గురువారం ఈ రోజు మొదలు పెట్టుకొని తర్వాత శుక్రవారం వరకు తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో అమ్మవారి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ రోజు ఆదివరాహిగా అమ్మవారు అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి అందరూ కూడా ఈ పలమనేరు పట్టణం చుట్టుపక్కల ఉన్న భక్తాదులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారాహి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. అమ్మవారిని ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో కొలిస్తే ఏమి ఫల- ఫలితం ఇస్తాది అమ్మ అంటే ప్రథమంగా చెప్పేది భూమి వ్యవహారాలు. అంటే మనము వ్యవసాయ భూమి కావాలి, లేదంటే ఇంటి జాగా కావాలి, లేదు ఇల్లు కట్టుకోవాలి. ఆ- అంత అది కాకుండా వ్యవసాయం బాగా, పంటలు బాగా పండాలి, పశు సంపద పెరగాలి, వర్షాలు బాగా సకాలంలో కురవాలి. ఇలాంటి విశేషాలకంతా కూడా అమ్మవారి విశేషం. ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరికి శత్రువులు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకరు ఒక్కో రీతిగా ఉంటారు. అంటే మనం మనకు తెలియకనే చెడుపులు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి చెడుపులంతా కూడా నివారణ చేసేది వారాహి మాత. కాబట్టి అమ్మవారు ఈమె యొక్క విశేషం ఏమిరా అంటే ఈమె రాత్రి దేవత. అంటే వారాహి దేవికి మారు పేరు ఏమిరా అంటే రాత్రి దేవత అనేది పేరు అనమాట. ఈ రాత్రి సమయంలో అమ్మవారిని గన కొలిసిన వారు, భక్తి శ్రద్ధలుగా కొలిచిన వారికి అమ్మవారు వాళ్ళ వెనకంటినే వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను నివారణ చేస్తున్నది. అలాగా జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని అందరూ కూడా సాయంకాలం వేళలో వచ్చి అమ్మవారిని దర్శించి తమ వంతుగా దీపారాధన చేసి అమ్మవారికి పూజలు జరుపుకోవాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. శుభం భూయాత్. విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః. సుమనస వందరి సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవసుర పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి వారాహి సదపాలయ మాం. అయకల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి వారాహి సదపాలయ మాం. జయ వరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి వరాహి సదపాలయ మాం. జయ జయ దుర్గనాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రజతుర పరిసమవృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మశుర పూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి వారాహి పాలయ మాం. అయకంగవాహిని మోహిని చక్రరాగ వివర్ణిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితేశని సర్వసమ భూతగాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ వారాహి తమ పాలయ మాం. జయ కమలాశిని సద్గుణదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకదారసుత వైభవ వందిక శంకర దేశిక మన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి వారాహి సదపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషణ కర్ణ విభూషణ శాంత సమవృద హర్షముఖే నవనిధిదాయిని కమలహారిణి కామిత ఫలప్రద హర్షయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి వారాహి సదపాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధుమదనాదసుర పూర్ణమయే ఘమ ఘమ ఘం ఘమ ఘం ఘమ ఘం ఘమ శంఖనాదసుర వాద్యనుతే వేద పురాణ సహస్ర పూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి వారాహి రూపేణ పాలయ మాం. ఓం సర్వమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణ నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహే తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదేవతాభ్య నమః. అనేక కోటి ప్రార్థనా నమస్కారం సమర్పయామి. సర్వో జనాయన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.
ఓం హిరణ్యపాత్రం మదవ్యో పూర్ణం దదాతి మదవ్యోషానేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః. సుప్రీతో శుక్లవర్ణో వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శిరాసన ప్రసీద ప్రసీద ప్రసీద. అనేక కోటి ప్రార్థనా నమస్కారం సమర్పయామి. సర్వోజనాయన సుఖినో భవంతు. శాంతి శాంతి. అందరూ నమస్కారం పెట్టుకోండి.